Hello అందరికీ, welcome to my channel RA3 Wonders. ఈరోజు మనం చికెన్ పులావ్ ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా చికెన్ని శుభ్రం చేసుకొని అందులోనే 1.5 స్పూన్ సాల్ట్ వేసుకోండి, 2 స్పూన్స్ కారం, 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ముక్కలకు పట్టేలాగా మసాజ్ చేసుకోండి. 200 గ్రామ్స్ కర్డ్ యాడ్ చేసుకోండి. పెరుగు వేసిన తర్వాత ముక్కలన్నిటిని మంచిగా మసాజ్ చేయండి. ఇందులోనే ఒక పెద్ద నిమ్మకాయ రసాన్ని కూడా పిండుకోండి. ఇలా కలిపి ఉంచుకున్న చికెన్ని ఒక గంట సేపు మ్యారినేట్ చేసుకోండి. కుదిరితే మీరు రెఫ్రిజిరేటర్లో ఓవర్ నైట్ ఉంచితే చికెన్ జ్యూసీగా అవుతుంది. స్టవ్ మీద బాండి పెట్టుకొని అందులో 4 స్పూన్లు నెయ్యి, 4 స్పూన్లు నూనె వేసుకొని హోల్ మసాలా స్పైసెస్ వేసుకొని మసాలాలు మంచిగా వేగనివ్వండి. మసాలాలు వేగిన తర్వాత ఒక 3 ఉల్లిపాయలను నిలువుగా కోసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకొని వేయించుకోండి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోండి. ఆనియన్ వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోండి. ఒక 3 పెద్ద టమాటోలు కట్ చేసి వేసుకోండి. టమాటో కూడా వేగిన తర్వాత ఒక చిన్న కట్ట కొత్తిమీర, ఒక చిన్న కట్ట పుదీనా వేసుకొని వేగనివ్వండి. ఇలా మసాలాలన్నీ వేగిన తర్వాత మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి కలుపుకోండి. చికెన్ పచ్చివాసన పోయి ఉడికేదాకా వేయించుకోండి. ఇలా చికెన్ వేగిన తర్వాత ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోండి. ఇందులో మనం ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని రైస్ విరిగిపోకుండా నెమ్మదిగా వేపుకోండి. రైస్ బాగా వేగిన తర్వాత ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ చొప్పున రైస్ వాటర్ వేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోండి. చూసారా, చికెన్ పులావ్ రెడీ అయిపోయింది. చాలా సింపుల్ కదా, అండ్ ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బ్యాచిలర్స్ కూడా ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.